బైబుల్ ఆడామగ ఇద్దరిని సమానంగా చూసిందా? ఇతర మతాలను నిందించడానికి చాలామంది పాస్టర్లు అవును, మా గ్రంథం మాత్రమే ఆడామగ ఇద్దరిని సమానంగా చూసింది అంటారు. అలా మాట్లాడకపోతే వారి వ్యాపారం నడవదు కదా. సరే, ఇప్పుడు బైబుల్ ఏమి చెబుతుందో చూద్దాం. ఒకటి తిమోతికి రెండవ అధ్యాయం పదకొండు మరియు పన్నెండు. స్త్రీలు మౌనముగా ఉండి సంపూర్ణ విధేయతతో నేర్చుకొనవలెను. స్త్రీ మౌనముగా ఉండవలసిందే కాని ఉపదేశించుటకైనను పురుషుని మీద అధికారము చేయడానికైనను ఆమెకు సెలవియ్యను. ఇక్కడ స్త్రీలు మౌనంగా ఉండవలసిందే తప్ప మగవారికి ఉపదేశించడానికైనా మగవారిపై అధికారం చూపించడానికైనా వీలు లేదు అని బైబుల్ చెబుతోంది. ఇక్కడ పాస్టర్లు చెబుతున్న స్త్రీ పురుష సమానత్వం మీకు ఏమైనా కనిపించిందా? నాకైతే కనిపించలేదు. ఇంకొన్ని రెఫరెన్సులు చూద్దాం. ఒకటి తిమోతికి రెండవ అధ్యాయం పదమూడు నుండి పదిహేను. మొదట ఆదామును తరువాత హవ్వయును నిర్మింపబడిరికారా? మరియు ఆదాము మోసపరచబడలేదుగాని స్త్రీ మోసపరచబడి అపరాధములో పడెను. అయినను వారు స్వస్థబుద్ధి కలిగి విశ్వాస ప్రేమ పరిశుద్ధతల యందు నిలుకడగా ఉండిన ఎడల శిశుప్రసూతి ద్వారా ఆమె రక్షింపబడను. బైబిల్ ఏమంటుందో చూశారా? మొదట ఆదాము పుట్టినప్పటికీ అతను మోసపోలేదంట. కాని ఆ తర్వాత పుట్టిన హవ్వ మోసగించబడిందంట. అంటే మగవాడికంటే ఆడవారు త్వరగా మోసపోతారని జనరలైజ్ చేస్తోంది బైబుల్. అందుకే స్త్రీలు బోధించడానికి, మగవారిపై అధికారం చేయడానికి అనర్హులు అని బైబుల్ యొక్క ఉద్దేశ్యం. అయితే ఇలాంటి లోపం ఉన్నప్పటికీ మంచి నడవడిక, పిల్లలను కనడం ద్వారా స్త్రీలు రక్షణ పొందవచ్చు అంటోంది. మరి మగవారి సంగతి ఏంటి? స్త్రీల కంటే పురుషులు అధికులు అన్న వాదన ఇందులో ఉంది, కాదంటారా? ఇక్కడ స్త్రీ పురుష భేదం కనిపించడం లేదా? కాబట్టి పాస్టర్లు చెప్పే మాయమాటలు నమ్మే ముందు స్వయంగా బైబుల్ చదవండి. ఇలాంటి మరిన్ని విశేషాల కోసం బైబుల్ ఎక్స్పోజర్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.